పుస్తకం పేరు పుల్లంపేట జరీచీర. కథ అశ్వహృదయము. రచయిత Sripada Subhramanya Sastri. అశ్వహృదయము. శ్రీ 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 వత్ససాయి చతుర్భుజ తిమ్మ జగపతి మహారాజుకి ఉదయం గరిడిసాములు, సాయంకాలం పంచకళ్యాణి ఎక్కి షికారుకెళ్లడమూ తప్పని నిత్యకృత్యాలు. ఎప్పుడైనా ప్రళయం వంటి అసందర్భము తటస్థించి గరిడిసాములు మానేయటం జరిగితే జరగవచ్చు, కాని గుర్రపు స్వారీ మాత్రం కట్టిపెట్టడానికి వీలులేదు. అలా జరగని నాడు ఆ పంచకళ్యాణి నానా హంగామా చేసేస్తుంది. కోట అంతా గగ్గోలు పరిచేస్తుంది. ఒకనాడేం జరిగిందంటే, ఆ వేళ సాయంత్రం దీపాలు పెట్టగానే సంగీత కచేరీ ప్రారంభం కావలసి ఉంది. అయితే నెల్లూరు నుంచి ఒక గజ ఆటగాడు వచ్చి ఉండగా అప్పటికి తేల్చుకోలేకపోతామా అని మహారాజు జామున్నర పొద్దువేళ చదరంగంలో కూర్చున్నాడు. మొదటి జాముకి అనుకూలంగానే నడిచింది. కాని నాల్గవ పొద్దువేళ అక్కడ శ్రోతలు ఒక్కొక్కరే వచ్చి కిక్కిరిసిపోతూ ఉన్న సమయంలో ఇక్కడ ఆట బిగిసిపోయింది. రాజెంత మెళకువగా ఎత్తులు వేసినా మొదటి ఉజ్జీ గుర్రం పట్టుపగ్గాల్లేకుండా చెలరేగిపోసాగింది. గుర్రంబారి పడకుండా రాజును తప్పించుకుంటూ బంట్లతో పిడికి తాళుకుంటూ మధ్య మధ్య తన మంత్రితో ఉసికొలుపుతూ అతి కష్టంమీద నిలవతొక్కుకుని మహారాజు స్వగతంగా నిట్టూర్పు విడిచాటప్పటికీ క్రిందనుంచి గుర్రం గుర్రం అంటూ పెద్ద గందరగోళం వినవచ్చింది. మొదట వసారాలో ఉన్న పరిచారిక పంచకళ్యాణి కట్టుతాళ్లు తెంపుకుంది అని ఆత్రంగా అంది. తరువాత
Sample complete. Ready to continue?